కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
యశో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఈ కార్తీక పౌర్ణమి నాడు ఎంతో విశేషంగా చక్కగా ఉత్సవాలు ఏర్పాటు చేసినారు. నకార్తీక సమో మాసః, కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం లేదు. అందులో పౌర్ణమి నాడు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న ఆ సన్నిధిలో దీపారాధన చేసిన ఎంతో విశేషమైనటువంటి ఫలితం. మన దేవాలయంలో ఈ పౌర్ణమి నాడు చక్కగా ఉదయం ప్రాతకాల పూజ అనంతరం, సాయంకాలం ప్రదోష కాల పూజ అనంతరము మూలమూర్తికి అలాగే విశేషంగా ఆరాధనలు జరుగుతాయి. స్వామివారి ఉత్సవమూర్తి అలాగే అనంతపద్మనాభ స్వామి ఉత్సవమూర్తులు రెండు కూడా తీసుకొని రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ప్రదోషకాల పూజ అనంతరము సాయంత్రం జ్వాలాతోరణం కార్యక్రమం ఉంటుంది. ఆ జ్వాలాతోరణ దర్శనం ఎవరు చేసుకున్నా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఉండి సమస్త యమబాధలు పోతాయని చెప్పి మనకు కార్తీక పురాణంలో చెప్పబడింది. అలాగే ఈరోజు సాయంకాలం అనగా రాత్రి నిశి పూజ అనంతరము రాత్రి పది గంటలకు విశేషంగా స్వామివారి మూలమూర్తికి చక్కగా అలంకారం చేసి మహాపూజా కార్యక్రమం చేస్తారు. ఈ రాజరాజేశ్వర స్వామికి కార్తీక పౌర్ణమి నాడు అర్ధరాత్రి ఈ విష ఈ మహాపూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఎవరైతే ఆ మహాపూజ అనంతరం స్వామివారిని దర్శిస్తారో సమస్త కోరికలు నెరవేరుతాయని చెప్పి ప్రతీతి. ఈ కార్తీక పౌర్ణమి నాడు అలాగే కార్తీక మాసంలో విశేషంగా ఎవరైనా సరే దీపారాధన చేసినా దేవాలయంలో కానీ, ఇంట్లో కానీ, ఆ తులసి సమీపంలో కానీ, ఆ ఉసిరికాయ చెట్టు కింద కానీ ఆ యొక్క దీపారాధన చేసినా అలాగే దీపదానాలు చేసినా ఎంతో విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆ రాజరాజేశ్వర స్వామికి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి వచ్చేటువంటి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాను.
నా పేరు కృష్ణవేణి, అవధానుల కృష్ణవేణి, వేములవాడ లోకలే. ఇక్కడ మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాము. కార్తీక విశిష్టత మా అమ్మమ్మలతో కూడా వచ్చి నదిలో స్నానం చేసి కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి నదిలో తెప్ప విడుచుకొని గుండంలో స్వామివారి దర్శన భాగ్యం చేసుకొని వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు కార్తీక మాసం మొదలు నుంచి ప్రతిరోజు విశిష్టమైన రోజే. కార్తీక మాసం మొదలు మొదలే యమ తదియ వస్తుంది. అది భోగిని హస్త భోజనం అంటారు, భగిని హస్త భోజనం అంటారు. అది ఏంది అంటే అన్నదమ్ములు అక్కా చెల్లెల ఇంటికి వెళ్ళి భోజనం చేసే రోజు. యమధర్మరాజు ఎప్పుడు బిజీ, చాలా బిజీగా ఉంటాడు కాబట్టి తన యొక్క భార్య తన యొక్క భార్యను తీసుకొని వాళ్ళ చెల్లి దగ్గరకు పోయి భోజనం చేసి వస్తుంటారు అన్నట్టు. దాన్ని యమ అంటారు. అయితే ఈ కార్తీక మాస విశిష్టత ప్రతిరోజు పుణ్య పుణ్య రోజే. ఈ ఈ పంచపర్వాలు, ఈ దశమి నుంచి పున్నమ వరకు పంచపర్వాలు అంటారు. పంచ ప్రతిరోజు పున్నంలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకొని ప్రతి మూడు వందల అరవై ఐదు వత్తి ముట్టించుకుంటారు పున్నమ నాడు. ఈరోజు ఏ ఏ రోజు వీలై వీలు కాని వాళ్ళు కూడా ఈ రోజు మూడు వందల అరవై ఐదు వత్తి ముట్టించుకుంటే చాలా పుణ్యం. ఆ మనం సంవత్సరం అంతా పెట్టని పుణ్యం అంతా ఈ రోజు మనకు లభిస్తుంది అన్నట్టు. ఇక్కడ చాలా విశిష్టత. అదే వైకుంఠ చతుర్దశి నాడు కూడా పొన్నంగి సేవ వస్తూ ఉంటుంది మనకు. ఇక్కడ ఎక్కడ జరగలేనంత అద్భుతంగా వైభవంగా వేములవాడ రాజన్న స్వామి వారి దగ్గర జరుగుతుంది పొన్నంగి సేవ. కార్తీక పున్నమ విశిష్టత, కోటి దీపోత్సవం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇది రాజన్న.
అందరికీ హ్యాపీ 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 కార్తీక సంవత్సర శుభాకాంక్షలు. చాలా చాలా బాగా జరిగింది వేములవాడ దర్శనము, చాలా మంచిగా అనిపించింది. నేను ఇక్కడికి రావడం కూడా ఇది ఫస్ట్ టైం కాదు, ఎన్నోసార్లు వచ్చాను. కానీ ఈసారి మాత్రం చాలా హ్యాపీగా ఉంది కార్తీక పౌర్ణమి రోజు రావడము. మీరందరూ కూడా రండి, ఆ రాజరాజేశ్వరి ఆశీర్వాదం తీసుకోండి. నాకైతే చాలా బాగా జరిగింది దర్శనం. మీ అందరికి కూడా ఆ దేవుడు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ thank you so much everyone. ఆ దేవుడు ఎప్పుడు అసలు ఇంత బాగా అయితే ఎప్పుడు జరగలేదు. నేను ఈ రోజు పొర్లు దండాలు కూడా పెట్టాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు పర్మిషన్ ఇస్తారో లేదో అని. కానీ అందరూ చాలా మనకి హెల్ప్ చేస్తూ, మీరు చేయండి అమ్మా మేము ఉంటాం మీతో అని ఒక్కదాన్ని వచ్చినా కూడా నాకు హెల్ప్ చేస్తూ నాతో చాలా బాగా ఉన్నారు. మీరు అందరు రండి వేములవాడకి. మన వేములవాడ మన రాజేశ్వర స్వామికి మనం దర్శనం చేసుకొని మనం చూసుకోవాలి. Thank you, thank you so much all.
యశో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఈ కార్తీక పౌర్ణమి నాడు ఎంతో విశేషంగా చక్కగా ఉత్సవాలు ఏర్పాటు చేసినారు. నకార్తీక సమో మాసః, కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం లేదు. అందులో పౌర్ణమి నాడు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నాం, ఆ సన్నిధిలో దీపారాధన చేసిన ఎంతో విశేషమైనటువంటి ఫలితం. మన దేవాలయంలో ఈ పౌర్ణమి నాడు చక్కగా ఉదయం ప్రాతకాల పూజ అనంతరం, సాయంకాలం ప్రదోష కాల పూజ అనంతరము మూలమూర్తికి అలాగే విశేషంగా ఆరాధనలు జరుగుతాయి. స్వామివారి ఉత్సవమూర్తి అలాగే.